ఈ వీడియోలో మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి అనే అంశం గురించి వివరంగా తెలుసుకుందాం. మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి తెలుసుకునే ముందు జీవులైనటువంటి మొక్కలు, మనుషులు మరియు జంతువులు స్త్రీ పురుష జీవులను కలిగి ఉంటాయి. ఈ స్త్రీ పురుష జీవుల కలయిక వల్ల తర్వాతి తరపు కొత్త జీవులు ఏర్పడతాయి. ఈ ప్రక్రియని లైంగిక ప్రత్యుత్పత్తి అని అంటాము. ఈ వీడియోలో మొక్కల్లో లైంగిక ప్రత్యుత్పత్తి గురించి తెలుసుకుందాం. ముందుగా అనుకున్నట్టుగా లైంగిక ప్రత్యుత్పత్తి జరపడానికి స్త్రీ మరియు పురుష జీవులు రెండూ అవసరం అవుతాయి. స్త్రీ మరియు పురుష జీవుల కలయిక వల్ల తర్వాతి తరం కొత్త జీవులు ఏర్పడతాయి. ఈ ప్రక్రియలో అనువంశికంగా తల్లి జీవులను పోలిన పిల్ల జీవులు ఏర్పడడంతో పాటు రూపంలో తేడాలను కలిగినటువంటి కొత్త లక్షణాలు కూడా కనిపిస్తాయి. మరి ఈ పుష్పించే మొక్కలను యాంజియోస్పమ్స్ అంటామని తెలుసుకుందాం. ఇవి లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా తర్వాతి తరపు పిల్ల మొక్కలను ఇస్తాయి. ఈ ప్రక్రియ మొక్కలోని పుష్పాల ద్వారా జరుగుతుంది. పుష్పం యొక్క నిర్మాణం గురించి విపులంగా తెలుసుకుందాం. అంతకు ముందుగా మీరు మీ చుట్టుపక్కల సులభంగా దొరికేటువంటి ఉమ్మెత్త పుష్పాలను గమనించండి. తద్వారా ఉపాధ్యాయుని సహాయంతో పుష్పం యొక్క నిర్మాణం గురించి తెలుసుకోండి. పుష్పం యొక్క నిర్మాణంలో పుష్పం యొక్క నిలువు కోతను మనము ప్రామాణికంగా తీసుకుంటే అందులో ఆకుపచ్చగా ఉన్నటువంటి క్రింది భాగాన్ని రక్షక పత్రాలు లేదా రక్షక పత్రావళి అంటాం. ఇవి పుష్పంలోని భాగాలను రక్షిస్తూ ఉండేటువంటి నిర్మాణాలు. అలాగే వివిధ రకాల పుష్పాలు వివిధ రంగుల్లో కనిపించేటువంటి ఈ భాగాలను ఆకర్షక పత్రాలు లేదా ఆకర్షక పత్రావళి అంటాం. మూడవ వలయంలో ఉండేటువంటి పురుష లైంగిక నిర్మాణాలని కేసరాలు అని అంటారు. నాలుగవ వలయంలోని స్త్రీ నిర్మాణాన్ని అండకోశం అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ఇవి నాలుగు భాగాలు పుష్పంలో ప్రధానంగా కనిపిస్తాయి. ఇవి నాలుగు వలయాలలో కనిపిస్తాయి. రక్షక పత్రాలు, ఆకర్షక పత్రాలను అనావశ్యకాంగాలని, కేసరాలు మరియు అండకోశాలను ఆవశ్యకాంగాలు అనే పేరుతో పిలవడం జరుగుతుంది.
ఇప్పుడు కేసరం యొక్క నిర్మాణాన్ని గమనిద్దాం. పుష్పంలోని పొడవైనటువంటి ఇలాంటి నిర్మాణాలను కేసరాలు అంటారు. ఇందులో కేసరం యొక్క కొన భాగాన్ని పరాగకోశమని, కేసరంలో పొడవైనటువంటి నిర్మాణాన్ని కేసర దండమని అంటాం. ఇప్పుడు పరాగకోశాన్ని మనము గమనిస్తే దీని యొక్క అడ్డుకోతలో అనేక సంఖ్యలోని పరాగరేణువులు కనపడతాయి. ఈ పరాగరేణువులు సహజంగా తేలికగా గాలిలో ఎగిరేలాగా ఉంటూ చాలా సూక్ష్మంగా ఉంటాయి. వీటిని సూక్ష్మ సిద్ధ బీజాలు అని అంటారు. ఇప్పుడు స్త్రీ లైంగిక నిర్మాణమైన అండకోశం గురించి చూద్దాం. పుష్పంలోని నాలుగవ వలయంలో ఉన్నటువంటి ఈ నిర్మాణాన్ని అండకోశం అంటామని ముందే తెలుసుకున్నాం కదా. ఈ అండకోశంలో క్రింద ఉన్నటువంటి వెడల్పైన భాగాన్ని అండాశయమని అంటారు. దీని నుండి పొడవుగా వచ్చినటువంటి నిర్మాణాన్ని కీళమని, దాని యొక్క కొన భాగాన్ని కీళాగ్రమని అంటారు. ఈ మూడు భాగాలను కలిపి అండకోశం అంటారు. అయితే అండాశయంలో అండాలు అమరి ఉంటాయి. పుష్పం యొక్క నిర్మాణంలో ఈ భాగాలను మీరు గమనించవచ్చు. పుష్పాలు రకాలను చూద్దాం. పుష్పంలో కేసరం మరియు అండకోశం అనే రెండు స్త్రీ పురుష లైంగిక నిర్మాణాలు కలిగి ఉంటే ఆ పుష్పాన్ని ద్విలింగ పుష్పం అంటాం. ఉదాహరణకి ఉమ్మెత్త. అయితే కొన్ని మొక్కల్లో కేవలము అండకోశాన్ని కలిగిన స్త్రీ పుష్పాలే ఉంటాయి. మరికొన్ని మొక్కల్లో పరాగకోశాన్ని కలిగిన పురుష పుష్పాలు మాత్రమే ఉంటాయి. ఇలాంటి పుష్పాలను ఏకలింగ పుష్పాలు అంటారు. ఉదాహరణకి బొప్పాయిలో ఏకలింగ పుష్పాలను మనము గమనించవచ్చు. పరాగ సంపర్కం అనే అంశం గురించి తెలుసుకుందాం. ఒక పుష్పంలోని పరాగరేణువులు అదే పుష్పంలోని కీలాగ్రం మీదికి చేరడాన్ని ఆత్మపరాగ సంపర్కం అని అంటాం. ఇది మొదటి రకపు పరాగ సంపర్కం. మరి రెండవ రకపు పరాగ సంపర్కాన్ని ఇప్పుడు చూద్దాం. ఒక పుష్పంలోని పరాగ రేణువులు వేరొక పుష్పంలోని పరాగ రేణువులలో కీలాగ్రం మీదికి చేరడాన్ని పరపరాగ సంపర్కం అంటారు. ఆత్మపరాగ సంపర్కం కన్నా పరపరాగ సంపర్కం మొక్కలకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది.
ఈ పరాగ సంపర్కము అనే ప్రక్రియ జీవకారకాలైన కీటకాలు, పక్షులు, సీతాకోక చిలుకలు, పాములు, గబ్బిలాలు వంటి వాటి ద్వారా జరుగుతుంది. అయితే నిర్జీవకారకాలైన నీరు, గాలి వంటి వాహకాల ద్వారా కూడా ఈ పరపరాగ సంపర్కము జరుగుతుంది. నిజానికి పరాగ సంపర్కం ఫలితంగా ఫలదీకరణ జరుగుతుంది. ఇప్పుడు ఫలదీకరణ ఆవృత బీజాలలో ద్విఫలదీకరణగా పిలువబడుతుంది. అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా పురుష లైంగిక నిర్మాణమైన కేసరాల నుండి పరాగరేణువు విడుదలవుతుంది. విడుదలైన పరాగరేణువులు కీలాగ్రం మీద మొలకెత్తుతాయి. ఇప్పుడు ఈ యొక్క అండాకోశం యొక్క నిర్మాణంలో కొనభాగాన ఉన్న భాగాన్ని కీలాగ్రం అంటాం. కీలాగ్రం పైన పడ్డ పరాగరేణువు పరాగనాళంతో ఏర్పరచుకొని మొలకెత్తడం మొదలెడుతుంది. ఈ పరాగనాళంలో రెండు పురుష సంయోగ బీజాలను తీసుకొని కీలం ద్వారా పెరుగుతుంది ఈ పరాగనాళము. అది చివరగా పిండకోశంలోనికి చేరుతుంది. ఇప్పుడు ఈ రెండు పురుష సంయోగ బీజాలు ఏ విధంగా ఫలదీకరణం చెందుతాయో తెలియజేసే అంశమే ద్విఫలదీకరణ. ఇప్పుడు మొదటి ఫలదీకరణ గురించి తెలుసుకుందాం. పరాగనాళం ద్వారా వచ్చిన రెండు పురుష సంయోగ బీజాలలో ఒక పురుష సంయోగ బీజ కణము ఏకస్థితికంగా ఉండి పిండకోశంలోని ఏకస్థితిక అండంతో సంయోగం చెందుతుంది. దీనిని ఫలదీకరణ అంటాము. ఈ ఫలదీకరణ ఫలితంగా ద్వయస్థితిక సంయుక్త బీజము పిండకోశంలో ఏర్పడుతుందన్నమాట. దీనిని ఫలదీకరణ అంటారు. మరి రెండవ ఫలదీకరణ ఎలా జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. రెండవ ఫలదీకరణలో ఇదివరకే చెప్పినట్టు పరాగనాళంలోని రెండు పురుష సంయోగ బీజాలలో మిగిలిన రెండవ పురుష సంయోగ బీజ కణము ఏకస్థితికంగా ఉండి పిండకోశంలోని ద్వయస్థితిక ద్వితీయ కేంద్రకంతో సంయోగం చెందుతుంది. ఇక్కడ మూడు కేంద్రకాల సంయోగం జరుగుతుంది కాబట్టి దీనిని త్రిక సంయోగం అని అంటాం. దీని ఫలితంగా త్రయస్థితికంగా ఉన్న ప్రాథమిక అంకురచ్ఛద కేంద్రకం ఏర్పడుతుంది. ఇది తర్వాత అంకురచ్ఛదంగా మారుతుంది. ఇది ద్విఫలదీకరణగా పిలువబడుతుంది. ఈ మొత్తం ప్రక్రియ ఆవృత బీజాలలో ప్రత్యేకంగా జరుగుతుంది. దీనిని డబుల్ ఫెర్టిలైజేషన్ అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ఇప్పుడు ఫలదీకరణ తర్వాత జరిగేటువంటి మార్పులను గమనిద్దాం. పుష్పంలో ఫలదీకరణ జరిగిన తర్వాత చాలా మార్పులు జరుగుతాయి. అందులో ప్రధానంగా ఆకర్షక పత్రాలు రాలిపోవడం, రక్షక పత్రాలు రాలిపోవడం, కేసరాలు రాలిపోతాయి. అలాగే కీలము, కీలాగ్రం అనే భాగాలు కూడా రాలిపోతాయి. అయితే అండకోశంలోని అండాశయము ఫలంగా మారుతుంది. అందులోని అండాలు విత్తనాలుగా మారతాయి. సంయుక్త బీజము విభజన చెంది పిండంగా మారుతుంది. అప్పుడు పిండకోశంలోని ప్రాథమిక అంకురచ్ఛద కేంద్రకం అంకురచ్ఛదంగా మార్పు చెందుతుంది. విత్తనం గురించి మాట్లాడదాం. ఇలా పుష్పంలో ఫలదీకరణ జరిగిన తర్వాత అండం విత్తనంగా మారుతుందని మనకు అర్థమైంది. ఈ విత్తనం మొలకెత్తి కొత్త నారు మొక్కగా ఎదుగుతుంది. ఈ ప్రక్రియకు విత్తనంలోని పిండము ఎదుగుదలే కారణమని అర్థం చేసుకోవచ్చు. మీ చుట్టుప్రక్కల ఉన్న వివిధ రకాలైనటువంటి మొక్కలను సేకరించండి. వాటి నిర్మాణాన్ని పరిశీలించండి. వాటి బొమ్మలను గీసి భాగాలను గుర్తించండి. అలాగే రంగులు వేయండి.